హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండలం విలాసాగర్లో పోలీసులు భారీ కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఏసీపీ మాధవి ఆధ్వర్యంలో జరిగిన ఈ తనిఖీల్లో సరైన పత్రాలు లేని ముప్పై ట్రాక్టర్లు సీజ్ చేసి జమ్మికుంట రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇసుక రవాణా అనుమతులు చూపించలేకపోయారని ఏసీపీ మాధవి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ మాధవితో పాటు జమ్మికుంట రూరల్ సీఐ లక్ష్మీనారాయణ, పట్టణ సీఐ రామకృష్ణ గౌడ్, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఫోర్స్ ప్లస్ మా సబ్ డివిజన్ ఫోర్స్ ద్వారా మేము కమ్యూనిటీ పోలీసింగ్ అనేది చేయడం జరిగింది. జమ్మికుంట మండలంలోని విలాసాగర్ గ్రామంలో చేయడం జరిగింది. ఆ గ్రామంలో మేము ఇల్లు సెర్చ్ చేసేటప్పుడు, తర్వాత అనుమానితుల్ని చెక్ చేసేటప్పుడు, ప్రజలతో మాట్లాడేటప్పుడు మేము పరిశీలించింది ఏంటంటే, ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ శాండ్ జరుగుతుంది ఆ గ్రామం నుంచి. దాంట్లో భాగంగా మేము ఈరోజు ముప్పై ట్రాక్టర్స్ని సీజ్ చేయడం జరిగింది. పదిహేను ట్రాక్టర్స్కి ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా ఉన్నాయి. అవి కూడా వెరిఫై చేస్తాం. నెంబర్ లేని ట్రాక్టర్స్, తర్వాత శాండ్ లోడెడ్ పదహారు ట్రాక్టర్స్, మొత్తం ముప్పై ట్రాక్టర్స్ మేము ఈరోజు మేము సీజ్ చేయడం జరిగింది. వీటి మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాము. ఇందులో ఈ కార్యక్రమంలో భాగంగా మా టీఎస్ఎస్పి ఫోర్సు ఒక twenty five members and civil force sub division అంతా ఒక ఇరవై ఐదు మంది, ప్లస్ మా ఇద్దరు ఇన్స్పెక్టర్స్, ఐదుగురు ఎస్ఐ ఫోర్స్ తోటి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. Thank you.